హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో మనం బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం నేను స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇలా ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో రవ్వ తీసుకుంటున్నాను. నేను ఈ గిన్నెతో రెండు గిన్నెల రవ్వ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రవ్వను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా సన్నని మంట మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే రవ్వ తొందరగా మాడిపోతుంది. రవ్వ లడ్డు అనేది రెండు మూడు విధానాల్లో చేస్తారు. నేనైతే ఇప్పుడు పాకం పట్టి చేస్తున్నాను. రవ్వను ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. రవ్వ వేయించుకునే దాన్ని బట్టే రవ్వ లడ్డు టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. బాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వేగేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. అలాగే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. రవ్వ వేగేలోపు స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి రవ్వ వేగిన తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రవ్వని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత తిరిగి అదే పెనంలో మనం రవ్వ కొలుచుకున్న గిన్నెతోనే చక్కెరను కూడా కొలుచుకోవాలి. నేను ఇదే గిన్నెతో ఒకటి కాలు గిన్నె చక్కెర వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసి చక్కెర కరిగించి పాకం పట్టుకోవాలి. చక్కెర పాకం బాగా కరిగిన తర్వాత ఇలా ఒక కప్పులోకి వాటర్ తీసుకొని కొద్దిగా ఈ పాకాన్ని ఇందులో వేసుకొని పాకం వచ్చిందో లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా అంతా దగ్గరికి వచ్చి ఉండలాగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా పాకం ఉండకొచ్చేలాగా చూసుకొని స్టవ్ ఆపేసేయాలి. తర్వాత ఇందులో యాలకుల పొడి ఒక స్పూను, అలాగే ఎండు కొబ్బరి నేను తురిమి పెట్టుకున్నాను. ఇది ఒక హాఫ్ కప్పు దాకా ఉంటుంది. నేను రవ్వ తీసుకున్న గ్లాస్తోనే అది వేసుకోవాలి.
అలాగే రవ్వ వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కాచి పెట్టుకున్న పాలను వేసుకొని తగినంత చూసి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత మూసి ఉంచి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా పాకం పట్టి కొద్దిగా పాలు వేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే రవ్వ మెత్తబడుతుంది, లడ్డు కూడా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత మనకు నచ్చిన ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. చూసారా, రవ్వ లడ్డు ఈ విధంగా చేసుకుంటే ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. రవ్వ బాగా మెత్తబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.